హలో అండి, నమస్తే. Welcome to Vijaya's Moonshine Divine Tarot. Friends, ఈ వీడియోలో యూనివర్స్ మీకు ఎలాంటి బ్లెస్సింగ్స్ ఇవ్వబోతున్నారో చూడబోతున్నామండి. యూనివర్స్ మీకు ఈ వీడియోలో ఎలాంటి బ్లెస్సింగ్స్ ఇవ్వబోతున్నారు అండ్ మీ పర్సన్ మీతో దూరంగా ఉండి ఉంటే తన లైఫ్లో ఏం జరుగుతుంది, ఎలా ఉన్నారు, ఈ వీడియోలో మనం చూడబోతున్నామండి. Nine of Pentacles, Three of Swords, Four of Cups, Five of Wands, Four of Pentacles, King of Pentacles, Ace of Swords, Two of Swords, Ace of Pentacles, Judgment, King of Swords, King of Wands, Four of Cups, Eight of Pentacles, Seven of Pentacles, Knight of Pentacles, Six of Cups. Okay, bottom of the deck, Eight of Wands. ఖచ్చితంగా మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కమ్యూనికేషన్ రాబోతుందండి. మార్నింగ్ చేసిన వీడియోలో కూడా సేమ్ ఎయిట్ అవర్స్లో మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కమ్యూనికేషన్ రాబోతుంది. ఎయిట్ అవర్స్ ఎయిట్ డేస్ లోపల మీ పర్సన్ దగ్గర నుంచి కమ్యూనికేషన్ రాబోతుందండి. ఎందుకు ఈ పర్సన్ మీకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి అని అనుకుంటున్నారో కూడా నేను చెప్తాను. ఓకే, అండ్ తన ఎనర్జీస్ కూడా చూద్దాం. తన మీ పర్సన్ energies, door to personal healing and happiness, Magician and the Mirror, Angel of the strength. Third chakra archangel Chamuel. Angel of the love. Attachment. Morning కూడా ఇదే కార్డ్ వచ్చిందండి మనకు, caring connection card. Door to spirit and the thinking man, caring connection. Okay, bottom of the deck anxiety, door to romance. మీ పర్సన్ energies ఎలా ఉన్నాయి అంటే మీ గురించి చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నారండి ఈ పర్సన్. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, తను మీ దగ్గరికి ప్రేమతో వస్తున్నారా అంటే లేదండి. తనకు కావాల్సింది మీతో రొమాన్స్ అన్నమాట. మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు, ఎవరైనా ఉండి ఉండొచ్చు ఫ్రెండ్స్. అండ్ ఈ పర్సన్కి ఎలా అంటే మీ డ్రెస్సింగ్ బాగుంటుంది, మీ హెయిర్ స్టైల్ బాగుంటుంది, అండ్ మీరు చాలా బాగా మాట్లాడతారు, అవన్నీ ఈ పర్సన్కి చాలా ఇష్టం అండి. దాని వలన కానీ మనీ పరంగానే ఏ పర్సన్ మీకు దూరం అయ్యారండి. అదర్ పర్సన్ దగ్గర మనీ ఎక్కువ ఉండి ఉండొచ్చు. ఈ రిలేషన్షిప్ నుంచి తను ఈ రిలేషన్షిప్కి బ్రేకప్ చెప్పి వెళ్ళిపోయి ఉండొచ్చండి. కానీ మళ్ళీ ఆలోచిస్తున్నారు, మళ్ళీ అక్కడ మిమ్మల్ని వదిలేసి ఉండగలను అని ఈ పర్సన్ అనుకున్నా అక్కడ ఉండలేకపోతున్నారండి. చాలా బాధపడతా ఉన్నారు. అండ్ మీరు చాలా గుర్తొస్తున్నారనమాట ఈ పర్సన్కి. ఎలా ఆలోచిస్తున్నారు చూస్తున్నారు కదా, the thinking man. చాలా ఓవర్గా థింక్ చేయడం అనమాట. దాని వలన ఈ పర్సన్కి హెడేక్ కూడా వస్తుందండి. ఒక మాటలో చెప్పాలంటే తను ఒక్కరే కూర్చొని బాధపడతా ఉంటున్నారు. అండ్ మీతోనే అటాచ్మెంట్ అయినట్టు బయట మాత్రం తను ఎలా ఉన్నారు అంటే మాస్క్ వేసుకొని ఉన్నారండి. చూసి మాస్క్ పట్టుకొని నుంచున్నారు ఇక్కడ. బయటకి ఒక కింగ్ లాగా అన్నమాట, ఒక కింగ్ లాగా కనిపిస్తారు ఈ పర్సన్. లోపల మాత్రం చాలా బాధపడతా ఉంటారండి. అండ్ మీ పర్సన్ కొద్దిగా పిరికిగా కూడా ఉండి ఉంటారండి. మీ రిలేషన్షిప్ గురించి వేరే పర్సన్కి చెప్పలేరన్నమాట ఈ పర్సన్.
వాళ్ళు ఏమన్నా వేరేగా అర్థం చేసుకుంటారేమో, లేదా తన గురించి ఎవరైనా చెడుగా మాట్లాడతారేమో అన్నట్టు చాలా భయపడతారండి మీ పర్సన్. చాలా బాధపడతా ఉన్నారు. కానీ మీరు చూపినంత ప్రేమ, అఫెక్షన్ ఇంకా తన లైఫ్లో ఏ పర్సన్ కూడా తనకి చూపెట్టడం లేదండి. దాని వలన ఈ పర్సన్ ఇక్కడ హార్ట్ బ్రేక్ అయింది. చాలా బాధపడతా ఉన్నారండి. తను ఇప్పుడిప్పుడే స్ట్రెంగ్త్ అవుతున్నారనమాట. చాలా పిరికిగా ఉండే పర్సన్ ఇప్పుడిప్పుడే స్ట్రెంగ్త్ అవుతున్నారు. అండ్ ఈ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు అంటే, ఒకప్పుడు మీరు ఎలా ఉన్నారు, ఇంత ధైర్యంగా ఎలా మారిపోయారు అసలు? ఒకప్పుడు చూసిన పర్సన్కి ఇప్పుడు చూసిన పర్సన్కి చాలా తేడా ఉంది. ఇప్పుడు మీరు స్పిరిచువల్గా ఎదగడం, చాలా ధైర్యంగా ఉండడం, అండ్ మీకు ఏదైతే కావాలో అది మీరు సంపాదించుకోవడం అన్నమాట. మీ కెరియర్ పరంగా, మీ మనీ పరంగా అన్ని విధాలుగా మీతో చాలా సంవత్సరాలు కూడా ఉన్నారండి ఈ పర్సన్ రిలేషన్షిప్లో. దాని తర్వాతనే ఈ పర్సన్ మీతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకొని వెళ్ళిపోయారండి. తనకి ఏం చేయాలో అర్థం కావడం లేదు. అదర్ పర్సన్ దగ్గర మనీ బాగా ఉండి ఉండొచ్చు, ఇంకా మీ దగ్గర మీరేమో చాలా హ్యాండ్సమ్గా కానీ, మేల్ అయితే ఫీమేల్ అయితే ఒక ఎంప్రెస్ లాగా మీ హెయిర్ స్టైల్ అండ్ మీ డ్రెస్సింగ్, మీ మాటలు అవన్నీ చాలా ఇష్టం. కానీ మనీ ముందులో ఇవన్నీ తనకు కనబడలేదన్నమాట ఈ పర్సన్కి. అప్పటికి కూడా తను జగిలవుతున్నారండి. ఏది సెలెక్ట్ చేసుకోవాలి, మీరా వారా మీరా వారా అన్నట్టు తను జగిలవుతా ఉన్నారు. కానీ లాస్ట్కి మీతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకున్నారండి ఈ పర్సన్. ఆర్గ్యుమెంట్స్ పెట్టుకొని వేరే దగ్గరికి వెళ్ళి తను మ్యారేజ్ చేసుకోవడమా, ఎంగేజ్మెంట్ చేసుకోవడమా అలా చేసి ఉన్నారు ఈ పర్సన్. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి ఈ పర్సన్. చాలా బాధపడతా ఉన్నారు. ఇప్పుడు ఈ పర్సన్ మీ మీద చాలా పొసెసివ్గా ఉన్నారండి. మీరు ఇప్పుడు స్పిరిచువల్గా ఎదగడం, లేదా ఒక ధైర్యంగా ఉండడం అన్నమాట. ఝాన్సీ లక్ష్మీబాయి ఉంటారు కదా, అలాగా ధైర్యంగా ఈ పర్సన్కి మీరు అలాగా అనిపిస్తున్నారనమాట. అండ్ మీకు కావాల్సిన మనీ, మీ కంఫర్ట్స్ మీకు మీరు ఏర్పరచుకోవడం, మీకు మీకు కావాల్సిన కంఫర్ట్స్ ఏవైతే ఉంటాయో అవి మీరు సంపాదించుకోవడం. దాని వలన ఈ పర్సన్ ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మళ్ళీ మీ దగ్గరికి రావాలి.
ఇప్పుడు నేను ఎలాంటి పర్సన్ అయితే కావాలనుకుంటున్నారో ఆ క్వాలిటీస్ అన్నీ మీలో ఉన్నాయి, దానివల్లనే మళ్ళీ మీ దగ్గరికి రావాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఇప్పుడు మిమ్మల్ని హ్యాపీగా చూసుకోవాలి, మీతో హ్యాపీ ఫ్యామిలీగా కావాలి సింగిల్ అయితే అంటున్నాను. మరి మీరు కూడా తనని ప్రేమిస్తున్నారా లేదా, క్లారిటీ ఇవ్వండి నాకు అని అడుగుతున్నారండి మీ పర్సన్. మీ కాల్ మెసేజ్ చేసే ఛాన్స్ ఉందండి. మీ దగ్గర నుంచి ఈ పర్సన్కి ఏదో క్లారిటీ కావాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారండి. ఎయిట్ డేస్ లోపల తనకి ఏదో ఒక రోజు మీ పర్సన్ దగ్గర నుంచి మీకు అన్ఎక్స్పెక్టెడ్గా కాల్ మెసేజ్ వచ్చే ఛాన్స్ ఉందండి. మీతో అయితే రీయూనియన్ చేయాలి అని అనుకుంటున్నారు. అండ్ అదర్ పర్సన్ దగ్గర ఈ పర్సన్ చాలా హార్ట్ బ్రేక్ అయిందండి. ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ చూస్తూ ఉన్నా, రిలేషన్షిప్లో ఉన్నవారు చూస్తూ ఉన్నా, మీ పర్సన్ మిమ్మల్ని బ్రేకప్ చేసేసి వెళ్ళిపోయినా, వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మిమ్మల్ని కాదనుకుని అదర్ పర్సన్ మ్యారేజ్ చేసుకున్నా, ఈ పర్సన్ తనతో జీవించలేదు కదా అదర్ పర్సన్తోనే, తను ఎలాంటి పర్సన్ అయితే కావాలి అని అనుకుంటున్నారో ఆ విధంగా అదర్ పర్సన్ ఈ పర్సన్కి కనిపించారండి. కానీ తనతో సాహసం చేసిన తర్వాత, అంటే తనతో కొన్ని రోజులు కలిసి జీవించవచ్చు లేదా కొన్ని రోజులు రిలేషన్షిప్లో ఉండొచ్చు. దాని తర్వాత ఈ పర్సన్కి నోను, నేను అనుకున్న పర్సన్ ఈ పర్సన్ కాదు, మీరే రైట్ పర్సన్ అని ఈ పర్సన్ ఇప్పుడు బాధపడుతున్నారండి. తనకి హార్ట్ బ్రేక్ అయిందనమాట. ఇప్పుడు ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చినా మీరు యాక్సెప్ట్ చేసేటట్టు లేరనమాట. మీరు చాలా ధైర్యంగా తయారయ్యారు, స్పిరిచువల్గా ఎదగడం, మీకు కావాల్సిన కంఫర్ట్స్ అన్నీ మీరు ఏర్పరచుకోవడం అలా కనిపిస్తున్నారు కదా. సో దాని వలన ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారు. అండ్ మీ మీద కొద్దిగా జెల్సీ భావం కూడా ఉందండి. అలా ఎలా మారిపోయారు ఈ పర్సన్ అన్నట్టు తను కొద్దిగా జెల్సీగా కూడా ఫీల్ అవుతున్నారండి. మీతో న్యూ బిగినింగ్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ మీకు అన్ఎక్స్పెక్టెడ్గా సర్ప్రైజ్ ఇవ్వాలి, కాల్ మెసేజ్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. మనకు బాటమ్ ఆఫ్ the డెక్లో కమ్యూనికేషన్ card వచ్చింది కదా, అన్ఎక్స్పెక్టెడ్గా సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వాలి అని ఆలోచిస్తున్నా. అంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఈ పర్సన్ మీకు కాల్ మెసేజ్ చేయొచ్చండి. ఇప్పుడు మనము మీ person past, present, future and మీది పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ చూద్దామండి. మీ person past, present and future. Oh super. మీది past, present and future. Super cards వచ్చాయండి మీది పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పర్సన్ పాస్ట్లో తన కెరియర్ పరంగా ఏదో గుడ్ న్యూస్ వచ్చిందండి తనకి.
దాని వలన మీకు హార్ట్ బ్రేక్ చేస్తున్నారండి పాస్ట్లో. మీ పాస్ట్లో మీకు హార్ట్ బ్రేక్ అయింది. అండ్ ప్రజెంట్లో మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారండి. మీలో చాలా గాఢమైన ట్రాన్స్ఫర్మేషన్ అని జరుగుతుందన్నమాట. ఎన్ని రోజులు ఈ రిలేషన్షిప్ పరంగా బాధపడాలి, ఈ రిలేషన్షిప్ ఏం చేసుకుందాము అని మీరు ఆలోచిస్తూ ఉన్నారండి. చాలా బాధపడుతున్నారనమాట. ఆ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోలేక, ఆ రిలేషన్షిప్లో ఉండలేక చాలా బాధపడతా ఉన్నారండి. అండ్ ఫ్యూచర్ ఫ్యూచర్లో మీ పర్సన్ ఒక స్టార్ లాగా ఉండబోతున్నారండి. మీరు ఒక సన్, సన్ అండ్ స్టార్ ఇద్దరికి ఫ్యూచర్లో విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుందండి. చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. ఇద్దరికి న్యూ బిగినింగ్ అవ్వబోతుంది. ఓకే ఓకే అండి. అయితే రాసుల పరంగా మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. రాసుల పరంగా మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మేషరాశి. మేషరాశి వారు మీ పర్సన్ మీ గురించి చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నారండి. ఈ పర్సన్ దగ్గర నుంచి మీ ఫొటోస్ కానీ మెసేజెస్ కానీ ఉండొచ్చు. సో అవి చూస్తూ ఉన్నారనమాట, రోల్ చేసుకుంటూ చూస్తూ ఉన్నారండి ఈ పర్సన్. అండ్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ వృషభ రాశి వారు ఏదో ఒక విషయంలో క్లారిటీ కావాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ మిథున రాశి వారు ఎంప్రెస్ లాగా ఉన్నారండి. అండ్ కర్కాటక రాశి వారు కింగ్ లాగా ఉన్నారండి. అండ్ సింహరాశి వారు ద హెరోఫెంట్. సింహరాశి వారిలో చాలా గాఢమైన ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుందండి. మీలో స్పిరిచువల్గా ఎదగడం అండ్ టెంపుల్స్కి విజిట్ చేయడం, విందు వినోదాల్లో పాల్గొనడం అలా చేస్తూ ఉన్నారు. అండ్ కన్యా రాశి వారు టెంపరెన్స్, మీ ఎమోషన్స్ బ్యాలెన్స్ పెట్టుకొని ఉన్నారండి. అండ్ తులారాశి వారు తులారాశి వారు మీ లైఫ్లో ఏదైతే లేదో దాన్ని మీరు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారండి. అండ్ వృశ్చిక రాశి వారు నైట్ ఆఫ్ సోర్డ్స్. వృశ్చిక రాశి వారి లైఫ్లో మిథునం, తుల, కుంభరాశి పర్సన్ వస్తున్నారండి. అండ్ ధనుసు రాశి వారు ఒక ఎంప్రెస్ లాగా ఉన్నారండి. అండ్ మకర రాశి వారు జడ్జ్మెంట్, మీకు ఏదో ఒక విషయంలో జడ్జ్మెంట్ అనేది రాబోతుందండి. అండ్ కుంభరాశి వారు మీకు స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయండి. చాలా దీర్ఘంగా ఏదో ఒక విషయంగా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మీనరాశి వారు ఏదో ఒక విషయంగా చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నారండి మీరు. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe చేసుకోండి మన ఛానల్ని. Bye bye.